హాయ్ హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నమస్తే అందరికీ. మనం ఒక ముప్పై సంవత్సరాల వెనక్కి వెళ్ళి ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. అది పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి మాట. మా ఊరి ప్రభుత్వ పాఠశాల అంటే బడి. ఆ బడిలో ఒక నాలుగు గోడలు మాత్రమే కాదు, మా జీవితం అక్కడ మొదలయ్యింది. ఆ ఊరి చివర ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు పక్కనే మా స్కూల్ ఉండేది. ఆ స్కూల్లో కొంచెం గాలి వెలుతురు తక్కువగా ఉండటం వలన మా మాస్టారు ఎక్కువగా చెట్టు కిందనే కూర్చోబెట్టి చదువు చెప్పేవారు. ఆ చెట్టు ఊడలు చాలా పెద్దవిగా బలంగా ఉండేవి. మా మాస్టారు రామారావు మాస్టారు. మా మాస్టర్ గారి క్రమశిక్షణ కూడా ఆ చెట్టు ఊడలకు మళ్ళీ చాలా బలంగా ఉండేది. రామారావు మాస్టర్ గురించి కొంచెం చెప్పుకుందాము. మాస్టర్ అంటే ఊరందరికీ హడల్. ఆయన తెల్లటి పంచ, లాల్చి, భుజం మీద తువ్వాలు, చేతిలో ఎప్పుడు ఒక సన్నటి బెత్తంతో ఆయన ఒక సైకిల్ మీద వచ్చేవారు మా స్కూల్కి. ఆయనది పక్క ఊరు కావడాన సైకిల్ వేసుకొని మా ఊరికి వచ్చేవారు. స్కూల్ దగ్గరలోకి రాగానే ఆయన cycle bell tongue tongue ట్రింగ్ ట్రింగ్ అని ఒక సౌండ్ అయితే వినిపించేది. ఇక ఆ సౌండ్ వినిపించగానే పిల్లలు ఆట గ్రౌండ్లో ఉన్న వాళ్ళంతా గోళీలు ఆడుకుంటూ కర్రా బిళ్ళ ఆడుకుంటూ ఉన్న వాళ్ళంతా పరుగులు పరుగులు తీసుకుంటూ వచ్చి పుస్తకాలు ముందు వేసుకొని ఏదో చదివేస్తూ ఉన్నట్టు కూర్చునేవారు. రామారావు మాస్టర్కి తెలుసు, చిన్నపిల్లలు కదా, చూసి చూడనట్టు ఉండేవారు. ఇక ఒకరోజు మధ్యాహ్నం బాగా ఎండ మండిపోతుంది. మాస్టారు తెలుగు పద్యం అప్పజెప్పమని అడిగారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పుకుంటూ వచ్చారు. ఇక చివరికి నా వంతు వచ్చింది. లేచి నిలబడి పద్యం అప్పచెప్పమన్నారు. నాకేమో ఆ భయంతో ఆ మాస్టర్ని చూస్తున్న కంగారులో మర్చిపోయాను. ఆ పద్యం ఎంతసేపటికి గుర్తు రావట్లా. నేల చూపులు చూస్తున్నా, బిత్తర చూపులు చూస్తున్నా, చెమట పడుతుంది, నేను వణికిపోతున్నా. ఇక నా పక్కనే ఉన్న నా స్నేహితురాలు చిన్నగా కొంచెం స్టార్టింగ్ అందించింది. అదే కొంచెం పద్యం ఫస్ట్ లైన్ కొంచెం చెప్పింది. ఇక నేను చెప్పడం మొదలుపెట్టాను. ఇది మా మాస్టారు గమనించారు. ఇక ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. ఇక మీరు చదువుకోవడానికి వస్తున్నారా, ఆటలు ఆడుకోవడానికి వస్తున్నారా, మీకు క్రమశిక్షణ అంటే ఏంటో నేను ఈరోజు చూపిస్తాను అని కోపంగా నా దగ్గరికి వచ్చారు. నాకు చిన్నగా కొంచెం అందించిన నా స్నేహితులను కూడా నాతో పాటు నుంచోబెట్టారు.
మీరు చదువుకోండి అంటే ఎందుకు చదువుతారా? ఒక పద్యం రాదు, ఒక లెక్క చెయ్యమంటే చెయ్యరు, ఒక ఎక్కం చెప్పమంటే చెప్పరు, ఇక ఎందుకు వస్తున్నారు మీరు స్కూల్కి అని చెప్పి కొంచెం గట్టిగా మాట్లాడారు. ఇక మాకేముంది, ఇక రోజు దెబ్బలు తప్పవు అని భయంతో వణికిపోతూ ఉన్నాము. అప్పుడు మాస్టర్ ఒక మాట అన్నారు, మీరు స్కూల్లో ఎందుకు చదువుకుంటారా? స్కూల్ అయిపోయినాక పక్కనున్న తోటలకు వెళ్ళి మామిడికాయలు, చింతకాయలు, జామకాయలు దొంగలించడానికైతే ముందు ఉంటారు మీరు అన్నారు. ఇక ఆ మాటకి మాకు అయ్యో మాస్టర్కి తెలిసిపోయిందే, ఎలా తెలిసింది అని ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళం చూసుకుంటూ ఉన్నాము. ఆ క్లాస్లో ఉన్న అందరము చేసే పనే అది. స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్ళేటప్పుడు పక్కనే ఉన్న తోటలకు వెళ్ళి కాయలు దొంగలించడం మా అందరికీ ఉన్న అలవాటే. ఎవరు చెప్పారు మాస్టర్కని అందరూ గుసగుసలాడుకుంటున్నారు. ఒకరోజు తోటమాలి మమ్మల్ని చూసి వెమ్మట పడ్డాడు. ఇక మాస్టార్కి అతనే చెప్పి ఉంటాడు అని మాకు అర్థమైపోయింది. ఇక మాస్టర్ గారు ఇక మమ్మల్ని ఆ చెట్టు కింద నుంచి లేపి పక్కకు తీసుకెళ్ళి మా స్కూల్ గోడకి గోడ కుర్చీ వేయమన్నారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది అప్పట్లో చదువుకున్న వాళ్ళకి గోడ కుర్చీ అంటే ఏమిటో అందరూ వేసే ఉంటారు నాకు తెలిసి. ఇక చేసేదేముంది, ఇక గోడ కుర్చీ అయితే వేసాము. చేతులు ముందుకు చాపి గాలిలో కుర్చీలో కూర్చున్నట్టు కూర్చోవాలి. కాళ్ళు వణికిపోతున్నాయి, చెమటలు పడుతున్నాయి, కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. కానీ మాస్టర్ మీద భయంతో పక్కకి కూడా కదలలేదు. పక్కన కూర్చున్న పిల్లలందరూ మా వైపు జాలిగా చూస్తున్నారు. ఒక అరగంట అలాగే కూర్చుండిపోయాము. ఆ అరగంట మాకు ఒక యుగంలా అనిపించింది. ఇక సాయంత్రం స్కూల్ వదిలిపెట్టే టైం అయింది. ఇక school bell tongue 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 అని బెల్ మోగింది. పిల్లలందరూ ఆనందంగా పుస్తకాల సంచులు వీపుకు తగిలించుకొని ఇంటికి పరుగులు తీశారు. మేము మాత్రం అలాగే గోడ కుర్చీ వేసి అలాగే కూర్చుండిపోయాము. మాస్టారు ఇక చిన్నగా మా దగ్గరికి వచ్చారు. ఇకేముంది, మా పై ప్రాణాలు పైనే పోయినంత పని అయింది. ఇక బెత్తం దెబ్బలు తప్పవు అనుకున్నాము. ఆయన మొదటిసారి మా దగ్గరికి వచ్చి మా భుజం మీద చెయ్యి వేసి ఆయన గొంతులో నుంచి ఒక మాటలో నీళ్లు తిరిగాయి. ఆ మాట ఏమిటి అంటే, ఒరేయ్, మిమ్మల్ని హింసించాలని నాకు సరదా కాదురా. ఇప్పుడు మీరు కష్టపడి చదవకపోతే రేపు ఈ ఊర్లోనే కూలీ నాలి చేసుకుంటూ ఉండిపోతారు. మీ అమ్మా నాన్నలు పడే కష్టం మీకు తెలియాలి. మీరు గొప్పవాళ్ళు కావాలనే నా తాపత్రయం. ఈ బెత్తం దెబ్బలు మీ భవిష్యత్తుకి పునాది రాళ్ళు అని చెప్పారు. అప్పుడు మాకు తెలియదు ఇంత ఉన్నత స్థాయిలోకి మేము రావటానికి ఆ బెత్తం దెబ్బలే కారణం. ఆ మాస్టర్ గారు మాకు చెప్పిన ప్రతి మాట నిజం, ప్రతి మాట సత్యం. అదే ఆ రోజున మాకు ఆ కఠినత్వం వెనుక ఉన్న కోపం కాదు, మా భవిష్యత్తు పట్ల ఆయనకున్న బాధ్యత అని అర్థం అయ్యింది మాకు.
ఈ రోజున మనం ఎక్కడో ఏసీ గదుల్లో కూర్చొని ఉద్యోగాలు చేసుకుంటున్నామంటే ఆనాడు ఆ మర్రి చెట్టు కింద రామారావు మాస్టర్ నేర్పిన క్రమశిక్షణ, ఆయన వేపించిన గోడ కుర్చీలే కారణం. ఆనాటి గురువులకు పాదాభివందనాలు చేయాలి. ఇప్పుడు ఒక దెబ్బ కొడితే తల్లిదండ్రులు స్కూల్ మీదకి గొడవలకు వెళుతున్నారు. అది తప్పు అమ్మ. మన పిల్లలు ఉన్నత స్థాయికి రావడానికి, మన పిల్లలు క్రమశిక్షణగా పెరగటానికి ఒక మాస్టర్, ఒక గురువు తన పిల్లల్లా భావించి ఒక దెబ్బ కొట్టినా, ఒక మాట అన్నా అది తప్పే కాదు. నా అభిప్రాయం ఇది. ఎలా ఉంది ఫ్రెండ్? ఈ కథ నచ్చితే చేతులు జోడించి చెప్తున్నా, ఇది నా కథనే. ఎలా ఉందో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక్కసారి గురువులందరికీ వందనాలు.